శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో తులారాశి వారికి నవంబరు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ముగ్గురు వ్యక్తుల వలన పెద్ద నష్టం జరగబోతోంది. అంతేకాదండి, జీవితంలో కోలుకోలేని దెబ్బ, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయేటటువంటి ఒక షాక్ కూడా తినబోతున్నారు. అసలు విషయం ఏంటి, ఎవరు ఈ ముగ్గురు, ఏం చేయబోతున్నారు, అంత నష్టం ఏంటి, దిమ్మ తిరిగే షాక్ ఏంటి అసలు? అయితే తులారాశి వారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలబ్బా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, అలాగే నిర్లక్ష్యం చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా ట్విస్ట్లు ఉన్నాయి. ఒక్కొక్క ట్విస్ట్ విన్నారంటే నిజంగా మీరే షాక్ గురవుతారు, ఆశ్చర్యపోతారు, ఏంటి ఇది మా జీవితమేనా అని కూడా అనుకుంటారు. కాబట్టి జాగ్రత్త. అయితే ఇక్కడ ఈరోజు మనం తులారాశి వారి గురించి తెలుసుకుందామండి. తులారాశికి ఈ నెల చివరి రోజులు అంటే నవంబరు ఇరవై ఏడు, అలానే ఇరవై ఎనిమిది, ఇంకా ఇరవై తొమ్మిది, ఫైనల్ ముప్పై తేదీల్లో మీ జీవితంలో ఏం జరగబోతోంది, ఎటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు అని పూర్తి అంశాలన్నింటినీ కూడా ఈ రోజు మీరు ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకోవచ్చు. మరి తులారాశి వారు ఇప్పుడే కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందివ్వండి. మీ కన్నీటికి ఒక ముగింపు దొరికే సమయం ఈ నాలుగు రోజుల్లో కూడా ఉంది. మీకు ఎప్పుడు రాబోతోంది, అలాగే మీరు వినబోయే శుభవార్తలు, తెలుసుకోవాల్సిన చేసుకోవాల్సిన చిన్న చిన్న మార్పులు, అలాగే కొన్ని పరిహారాలు, ఇవన్నీ కూడా తప్పకుండా పాటించే మీ జీవితాన్ని మరింత ఆనందమయం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఈ రాశి వారి పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. మీ మనసును పూర్తిగా ఈ వీడియోపై లగ్నం చేసి మీ హృదయంలోకి ఈ మాటలన్నీ తీసుకోండి. ఏ పరిహారాలు చేయటం వల్ల ఇంకా మీకు మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయో ఈ వీడియో పూర్తి చూస్తే అంశాలన్నీ కూడా మీకు చక్కగా చెప్పేస్తాను ఈరోజు. కాబట్టి వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీకు చివరి వరకు చూస్తేనే అసలు విషయం ఏంటని అర్థమవుతుంది. ఆ గుట్టంతా కూడా అక్కడ దాచి ఉంచాను. కాబట్టి ఒక పది నిమిషాలు మీ సమయాన్ని అయితే ఈరోజు నా కోసం ఇచ్చి తీరాల్సిందే. ఎందుకంటే మీకు అద్భుతమైన సమాచారం కావాలి అన్నప్పుడు మీ కాసింత సమయాన్ని నాకు ఇస్తేనే కదా అది సాధ్యం అవుతుంది. ఇక మీరు చాలా సున్నితమైన విశాలమైన హృదయం ఉంటుందండి. మీలో పేరుకుపోయినటువంటి భారం మీ ఆత్మను నిరంతరం కూడా అంతు చిక్కని కొన్ని ప్రశ్నలకు అయితే కొన్ని సమాధానాలు దొరక సంవత్సరాలుగా వేధిస్తూనే ఉంది మీ మనసు. మీరు ఒంటరిగా అనుభవిస్తున్న నా అస్తిత్వం ఏంటి అనే ప్రశ్నలు మిమ్మల్ని రాత్రింబవళ్ళు కూడా నిద్రపోనివ్వటం లేదు కదా.
మీ ఆలోచనలపై, భావోద్వేగాలపై మీకే పట్టు దొరకటం లేదు కదా. అయితే ఈ నాలుగు రోజుల్లో మీకు ఉన్న ప్రత్యేకమైన స్థానం, మీకు ఏర్పడబోయే కొత్త మార్పులు, అలాగే సానుకూల తరంగాలు, ఇవి గ్రహ సంచారాల వల్ల జరగబోయే శుభ పరిణామాలు. ఈ రాశి వారు జీవితంలో ఎటువంటి అద్భుతాలు, అదృష్టాలు చోటు చేసుకోబోతున్నాయో కూడా మనం వివరంగా తెలుసుకుందామని గుర్తుంచుకోండి. అయితే ఈ రాశిలో జన్మించిన మీరు సాధారణ జాతకులు కాదు, మీరు మహర్జాతకులు. మీ జీవితం అద్భుతమైన గొప్ప ప్రయాణం, ఎన్నో ఉన్నత లక్ష్యాలు, ఆశయాలు, మానవతా విలువలు మీలో నిండి ఉన్నాయి. అందుకే మిమ్మల్ని నిండు కుండతో పోలుస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు జ్ఞానంతో, సహనంతో, ప్రేమతో నిండిన ఒక కుండ లాంటి మనిషి. మీరు గొప్ప మానవతావాదులు. మీ వ్యక్తిగత సుఖాలు కంటే కూడా మీ చుట్టూ ఉన్న సమాజం గురించి, మీ కుటుంబ సభ్యులు, మీ బంధుమిత్రులు, పరిచయస్తులు, వారి శ్రేయస్సు గురించి ఎక్కువగా ఆలోచించేవారు. మీ ఆలోచన విధానం ఇతరుల కంటే భిన్నంగా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకున్న లోతైన ఆలోచనగా ఉంటుంది. పక్కవారి కష్టాన్ని చూసి తట్టుకోలేరు. వారి బాధను మీ బాధగా భావించి వెంటనే ముందుకు వచ్చి సహాయం చేసే సున్నితమైన, కరుణామయమైన వ్యక్తిత్వం మీది. కానీ విధి విచిత్రం ఏంటో తెలుసా? మీ జీవితం చిన్నతనం నుండే పూలపాన్పులా ఏం లేదు. ఎన్నో ఒడిదుడుకులు, మరెన్నో అవమానాలు, ఊహించని కష్ట నష్టాలు, ఇవన్నీ ఎదుర్కొంటూనే ఎదిగిన వ్యక్తులు మీరు. మీ వయసు కంటే కూడా మీ బాధ్యతలే కొన్నిసార్లు భరించలేని కష్టాలు భుజాలపై మోస్తూ వచ్చారు. అయినప్పటికీ అన్ని తుఫానులు మిమ్మల్ని చుట్టుముట్టినా కూడా మీ ధైర్యం, మీ ఆత్మవిశ్వాసం ఎక్కడా కూడా తగ్గలేదు. చూడండి, మీలో మీలో ఉండే గొప్ప లక్షణం ఏంటంటే మీరు ప్రాణానికి ప్రాణమిచ్చే స్నేహితులు. ఎవరినైనా మనస్ఫూర్తిగా ఆప్తుడిగా అంగీకరించారా వారి కోసం మీ ప్రాణమైనా ఇవ్వటానికి అస్సలు వెనకాడరు. కానీ అదే నమ్మకాన్ని ఎవరైనా వమ్ము చేస్తే, మీ మంచితనాన్ని అలుసుగా తీసుకుని మిమ్మల్ని మోసం చేస్తే ఇక వాళ్లకు సినిమా చూపిస్తారు. వాళ్ళని శాశ్వతంగా మీ జీవితం నుంచి నిశ్శబ్దంగా ఇక తొలగించేస్తారు. అంతే, మరో మాట ఉండదు. ఈ రాశి వారు చూడటానికి ఆకర్షణీయంగా, ప్రశాంతంగా కనిపిస్తారు. మీ మాటల్లో ఒక రకమైన నిజాయితీ ఉంటుంది. మీ కళ్ళల్లో ఒక లోతైన భావం, ఒక ఆధ్యాత్మిక వెలుగు స్పష్టంగా కనిపిస్తుంది. మొదటిసారి కలిసిన వాళ్ళు కూడా మీ వ్యక్తిత్వానికి, మీ మాట తీరుకు, మీ నడవడికకు ఆకర్షితులైపోతారు. మీకు దాసోహం అయిపోతారు. మీరు గత కొన్ని సంవత్సరాలుగా పడుతున్నటువంటి ఇబ్బందులు, అనుభవిస్తున్న మానసిక క్షోభ, దీనికి మూల కారణం బయట ఎక్కడో లేదండి. నిజం చెప్పాలంటే అది మీలోనే దాగుంది. అంటే మీ గ్రహస్థితిలో దాగి ఉందన్నమాట. డబ్బు విలువ తెలియని వారికి దాని విలువను ప్రతి పైసాతో సహా దాని విలువను తెలియజేస్తాడు భగవంతుడు. కుటుంబ బంధాల విలువలు తేలికగా తీసుకునే వారికి ఆ బంధాల ప్రాముఖ్యతను కళ్లకు కట్టినట్లుగా చూపిస్తాడు. మాట యొక్క శక్తిని, దానివల్ల కలిగేటటువంటి లాభ నష్టాలను అనుభవపూర్వకంగా నేర్పిస్తాడు. ఈ దశ మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు, భవిష్యత్తుకు బంగారు బాటలు వేయటానికి. మీకు ఎన్ని కష్టాలు వచ్చాయని తెలుసుకోండి. గత కొంతకాలంగా మీరు నిశ్చింతగా గమనిస్తే చేతికి అంది వచ్చినట్లే వచ్చి చివరి నిమిషంలో డబ్బు ఆగిపోవటం, ఊహించినటువంటి వైద్య ఖర్చులు పెరగటం, గృహ సంబంధ ఖర్చులు తల మీద పడటం, పొదుపు చేద్దామన్న పైసా కూడా మిగలకపోవటం, అంతే అప్పులు చేసి అవి తీర్చలేకపోవటం, ఇచ్చిన అప్పులు తిరిగి రాకపోవటం, ఇటువంటి తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులను మీరు ఎదుర్కొంటూ వస్తున్నారు. అవునా కాదా? నిజమైతే నాకు ఎస్ అనే ఇక్కడ కామెంట్ టైప్ చేసి పెట్టండి, లేదు నో అంటే నో అని పెట్టండి, పర్లేదు. దీనికి కారణం ఏంటంటే ఈ గ్రహస్థితి మిమ్మల్ని ప్రశ్నిస్తోంది. డబ్బులు ఎలా నిర్వహిస్తున్నావు, ఎలా ఖర్చు చేస్తున్నావు, దాని విలువ నీకు తెలుసా అని. అందుకే ఈ సమయంలో మీరు డబ్బు విషయంలో క్రమశిక్షణతో, జాగ్రత్తతో, ప్రణాళికతో ఉండాలి. అనవసరమైన ఖర్చులకి స్వస్తి పలికి పొదుపుపై, సరైన పెట్టుబడులపై దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. ఈ గుణపాఠం భవిష్యత్తులో మిమ్మల్ని ఒక గొప్ప ఆర్థిక నిపుణులుగా, ధనవంతులుగా తీర్చిదిద్దుతుంది. అలాగే మీ కుటుంబంలో కూడా చిన్న చిన్న విషయాలకు పెద్ద పెద్ద మనస్పర్ధలు, అపార్థాలు, వాగ్వాదాలు చోటు చేసుకుంటున్నాయి. గమనించారా ఈ మధ్య? మీరు మంచి ఉద్దేశంతో మాట్లాడిన మాటలకు కూడా కుటుంబ సభ్యులు, ఆప్తులు మరొక విధంగా అపార్థం చేసుకుంటున్నారు. ఇది కూడా మీకు అనుభవానికి వచ్చే ఉంటుంది. నేను ఇంత మంచిగా మాట్లాడుతుంటే ఎందుకు ఇలా అపార్థం చేసుకుంటున్నారు, నన్నే ఎందుకు చెడుగా మాట్లాడుతున్నారు అన్న బాధ మీకు కలిగిందా? ఒకసారి ఆలోచించండి. మీ మాట తీరు కఠినంగా ఉందని మీరు ఎవరిని లెక్క చెయ్యని వారని నిందలు కూడా వస్తున్నాయి కదా. ఇది కూడా గ్రహస్థితి ప్రభావమే. ఇప్పుడు మీ గ్రహస్థితి మీ మాటలకు బరువు, బాధ్యత, పరిణితిని నేర్పిస్తోంది. మీరు కోపంతో మాట్లాడకపోయినా మీ సూటితన మాటలు ఎదుటివారికి మేకుల్లా గుచ్చుకునేలా అనిపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకే కొంత మౌనంగా ఆలోచించి మృదువుగా మాట్లాడటం మీకు ఇప్పుడు చాలా శ్రేయస్కరం. మాట జారితే తిరిగి తీసుకోలేమన్న సత్యాన్ని మీరు నేర్చుకుంటారు. ఇది మిమ్మల్ని భవిష్యత్తులో గొప్ప వ్యక్తిగా, మంచి సలహాదారుడిగా, వేలాది మందికి మార్గదర్శకుడిగా తీర్చిదిద్దే గొప్ప శిక్షణ మాత్రమే. ఇది ఒక శిక్షణ మాత్రమే. అంతేనా అంటే కాదు. సుఖస్థానం, ఇంట్లో అన్ని రకాల భౌతిక సౌకర్యాలు ఉన్నప్పటికీ ఏదో తెలియని అశాంతి, ప్రశాంతత లేకపోవటం, నిద్రలేని రాత్రుళ్ళు, ఇవన్నీ కూడా భగవంతుడు మిమ్మల్ని పరిశీలిస్తున్న సంకేతాలు. మన పనుల్లో లేదా గృహ మరమ్మతుల్లో ఆటంకాలు రావటం, అడ్డంకులు ఎదురవటం, ఇవి కూడా సాధారణంగా జరుగుతున్నాయి. ఇవన్నీ మీ మానసిక ప్రశాంతతకు కరువైందన్న సూచన. ఆరోగ్య సమస్యలు, భవిష్యత్తుపై తెలియని భయం, ఏదో జరగకూడదు అనిపించటం, ఆందోళన, ఇవి మీలో దాచుకున్న భయాలు బయటకు వస్తున్న సంకేతాలు. భార్యాభర్తల మధ్య అహం దెబ్బతినటం, చిన్న విషయాలకే పెద్ద గొడవలు కావటం, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవటం, అనుమానాలు రావటం కూడా కనిపిస్తున్నాయి కదా. ఒకసారి గమనించండి, ఆలోచించండి, నిజమే కదా. వ్యాపార భాగస్వామితో మీకు విభేదాలు రావటం, అంటే పరిస్థితి ఎలా ఉందంటే ఎక్కడ మీరు మామూలుగా నార్మల్గా మాట్లాడినా అది వేరేలాగా అనిపించటం, మీరు మంచి చెయ్యబోయినా కూడా అది వేరేలాగా వాళ్లకు అర్థమవటం, ఈ విధంగా ఉంది మీ పరిస్థితి. కాబట్టి జాగ్రత్త. ఇక్కడ భాగస్వామితో విభేదాలు, గొడవలు, భాగస్వామ్యాలు విచ్ఛిన్నం కావటం వరకు వెళ్లే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్త. ఈ ప్రభావం మీ ఉద్యోగం పైన తీవ్రంగానే పడుతోంది. కార్యస్థలంలో తీవ్రమైన ఒత్తిడి, అదనపు పనిభారము, పై అధికారులతో వాగ్వాదాలు, సహోద్యోగుల కుట్రలు ఇవన్నీ కూడా మీరు అనుభవిస్తున్నారు. మీరు చేస్తున్న పని మీద విరక్తి వచ్చింది. ఈ ఉద్యోగం వదిలేస్తే బాగుంటుంది అనిపించటం, కోపం, అసహనం, నిస్సహాయత ఇవన్నీ జరిగినట్లే ఇంత అన్నాక కూడా మీకు మరింత భయం వేసిందా? మా పరిస్థితి ఇంత దారుణంగా ఉందా, నేను బయట పడలేను అంటారా అని అనిపిస్తుందా? దయచేసి భయపడకండి. ఎందుకంటే ఇప్పుడు చెప్పబోయే శుభవార్త ఇక్కడి నుంచే మీ మంచి కాలం స్టార్ట్ అవబోతుందని చెప్తుంది. ప్రతికూలమైనటువంటి శక్తులన్నీ కూడా దూరం అవుతాయి. కాబట్టి మీలో రెట్టింపైనటువంటి ఉత్సాహం, అంతేకాకుండా మీకు తెలియకుండానే మీ ఇంట్లోకి ఎటువంటి దుష్టశక్తులు కూడా ప్రవేశించటానికి వీలు కాకుండా ఉంటుంది. అంతేకాకుండా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత శ్రీ విష్ణు సహస్రనామం పారాయణం చేయటం లేదా కనీసం వినటం వల్ల కూడా సకల గ్రహ దోషాలు తొలగిపోగా మీకు అనుకూలంగా ఉంటుంది. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వలన మీ జీవితంలో అద్భుతమైనటువంటి సానుకూల మార్పులు వస్తాయి. అలాగే మహామృత్యుంజయ మంత్రాన్ని రోజు జపించటం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి అన్ని తొలగిపోతాయి. శరీరంలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మంగళవారం లేదా శనివారం హనుమాన్ చాలీసా చదవటం, ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించటం, తమలపాకుల మాల సమర్పించటం వలన కొండంత ధైర్యం, మనశ్శాంతి, బలం, కార్యసిద్ధి లభిస్తాయి. ఇప్పుడు చెప్పినటువంటి పరిహారాలతో మీ ఆలోచన విధానంలో మార్పు, సత్ప్రవర్తన కూడా అత్యంత ముఖ్యం. ఇతరులకు మీకు తోచినంతలో సహాయం చేయటం, పేద విద్యార్థుల చదువుకు సహాయపడటం, కూరకు అన్నం దానం చేయటం, పక్షులకు జంతువులకి ఆహారం నీరు అందించటం వంటి గొప్ప పుణ్యకార్యాలు చేయండి. దయ, కరుణ, ప్రేమ ఇలాంటి పనులు ఎలా ఉంటాయంటే మీలో ఉన్న ప్రతి ఒక్క చెడుని కూడా తొలగించేస్తాయి, ప్రతి ఒక్క నెగిటివ్ ఎనర్జీని కూడా తొలగించేస్తాయి. ఇవాళ రోజున ఒక ముఖ్యమైన పని, వాయిదా వేసిన పని అది ఏదైతే ఉందో అది డాక్యుమెంట్ కానీ, బ్యాంకు పని కానీ, ఇంటి రిపేరీ లేదా ఒక వ్యక్తితో మాట్లాడటం అయినా సరే చివరికి పూర్తి చేయగలుగుతారు. బంధుమిత్రులతో సంబంధాల్లో ఒకవైపు సానుకూలత, మరోవైపు సందేహాలు కనిపిస్తాయి. ఒకరు చాలా సపోర్టివ్గా ఉంటారు, మరొకరు మరొకరు ఎందుకో దూరంగా ఉండే అవకాశం ఉంది. కానీ కమ్యూనికేషన్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కమ్యూనికేషన్ జరిగితే అపార్థాలు క్లియర్ అవుతాయి. ప్రేమికులకు ఈ రోజుల్లో భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. చిన్న మాట, చిన్న మౌనం కూడా పెద్దగా అనిపించవచ్చు. మెసేజ్కి రిప్లై రావటం వల్ల మనసుకు కాస్త బాధ కలగొచ్చు. కానీ భావాలను కూల్గా చెప్పుకుంటే సంబంధం ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. ఈ రాశిలో జన్మించిన వారి ఎదుగుదలను చూసి అసహనంగా ఉండేవారు ఈ రోజుల్లో కొంత నిప్పు వేసేలా మాటలు మాట్లాడే అవకాశం ఉంది. వీరిని డిస్టర్బ్ చేయటానికి ప్రయత్నించవచ్చు. సోషల్ మీడియా, బంధువులు లేదా సహచరుల ద్వారా చిన్న నెగిటివ్ కామెంట్స్ రావచ్చు. కాబట్టి మీ ప్లాన్లను బయట పెట్టకుండా సైలెంట్గా పనిచేయటం మంచిది. రాబోయే రోజుల్లో ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏంటంటే త్వరగా నిర్ణయాలు తీసుకోకూడదు, హడావిడిగా స్పందించకూడదు. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఆహారం విషయంలో కూడా బయట ఎత్తినట్లు తగ్గించండి. మీరు ఎక్కువగా నీరు తాగటానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా మంచి నిద్ర అవసరం అవుతుంది. ఎందుకంటే శరీరం ఎప్పుడూ కూడా స్టేబుల్గా ఉంటే మనసు కూడా కూల్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఈ రోజుల్లో చిన్న తప్పు కూడా పెద్ద సమస్యలా మారే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారు ఈ రోజుల్లో డబ్బుకు సంబంధించి మరొక ఆసక్తికరమైన పరిస్థితిని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఒకసారిగా తిరిగి రాకపోవచ్చని ఆల్మోస్ట్ గా భావించిన ఒక అమౌంట్ గురించి ఎవరో మళ్ళీ మాట్లాడటం, ఈసారి తప్పకుండా ఇస్తానని మాట ఇవ్వటం జరుగుతుంది. ఇది మనసులో చిన్న ఆశను వెలిగిస్తుంది. కానీ చేతిలో పడే వరకు ప్లాన్లు మార్చటం అది అలవాటే మనుషులకి. కాబట్టి ఖర్చులు పెంచేసుకుని మీ ప్లాన్లన్నీ మార్చేసుకుని డబ్బు నాకు రాబోతోంది కదా అంటూ దానికి తగ్గట్టుగా ముందుగానే డబ్బు రాకనే ఎగిరి గంతులు వేయకండి, అనవసరపు ఖర్చులు చేయకండి, పొదుపుగా వాడండి, అది రానియండి, తర్వాత చూద్దురు గాని. ఎందుకంటే చివరి క్షణంలో మాట మార్చే వ్యక్తులు కూడా ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండటం మంచిది. అదే సమయంలో చిన్న చిన్న ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ఇంటి వస్తువులు, ట్రావెల్లో, మెడిసిన్స్ వంటి ఇలాంటి ఖర్చులు, సేవింగ్స్ పై ప్రత్యేక దృష్టి అవసరం. ఈ రాశిలో జన్మించిన వారికి ఒక మంచి సెకండ్ ఇన్కమ్ ఐడియా కూడా రావచ్చు. ఎవరు సూచించటం లేదా తమకు తెలిసిన స్కిల్ ద్వారా చిన్న ఆదాయం రావటం మొదలవుతుంది. ఇది భవిష్యత్తులో స్థిరపడే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయానికి వస్తే వీరిని ఎక్కువగా ఇబ్బంది పెట్టే విషయం నిద్ర మరియు అలసట ఎక్కువగా ఉండటం వల్ల శరీరం సిగ్నల్స్ ని ఇస్తున్నా పట్టించుకోకపోవటం జరుగుతుంటుంది. అందుకే స్లోగా వాకింగ్ అలవాటు చేసుకోవటం, ఫుడ్ లైట్ గా తినటం, నీరు ఎక్కువగా తాగటం చాలా అవసరం. ఎందుకంటే డీహైడ్రేషన్ వల్ల తల బరువు, తల తిరుగుడు రావచ్చు. వాకింగ్ చేస్తూ మ్యూజిక్ వినటం కూల్ గా ఉంచుతుంది. కానీ ఫోన్లో స్క్రోలింగ్ చేస్తూ నడవటం పూర్తి ప్రయోజనాన్ని తగ్గిస్తుంది. వృత్తిలో వీరికి ఒక ముఖ్యమైన సూచన ఏంటంటే ఆఫీస్లో ఎవరో కొత్తగా చేరిన వ్యక్తి ద్వారా మంచి పరిచయం ఏర్పడే అవకాశం ఉంది. ఇది భవిష్యత్తులో వీరికి ఉపయోగపడుతుంది. అలాగే సీనియర్ వ్యక్తి ఒక పని అప్పగించవచ్చు. ఇది మొదటి ఒత్తిడిగా అనిపించిన తర్వాత ఒక పెద్ద మార్పుగా మారవచ్చు. తర్వాత ఆఫీస్లో ఎవరో మీరు ప్రోగ్రెస్ ను చూసి మీతో వ్యవహరించడానికి అవకాశం ఉంటుంది. అదే సమయంలో మీ మాటలు తప్పుగా చూపించే ప్రయత్నం కూడా చేయొచ్చు. కాబట్టి మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. వ్యాపారం చేసేవారికి ఈ రోజులు మిక్స్డ్గా ఉన్నాయి. ఒక డీలో ముందుకు కదలటం, కొత్త కస్టమర్ రావటం జరుగుతుంది. కానీ డబ్బు విషయంలో క్లియర్గా మాట్లాడకపోతే తర్వాత తలనొప్పి వస్తుంది. కాబట్టి పేపర్ పై రికార్డ్స్ ఉంచటం తప్పనిసరి. ఏదైనా రాతల మీదనే ఇప్పుడు జరుగుతున్నాయి కాబట్టి దేనికైనా రాతలు అవసరం. పేపర్స్ మీద తప్పకుండా ఉండాల్సిందే. నోటి మాట పనిచేయదు. విద్యార్థులకు ఏకాగ్రత పెరగటం, ఒక ముఖ్యమైన విషయం అర్థం కావటం, సడన్ గా స్టడీ ప్లాన్ క్లియర్ గా కనిపించటం. కానీ ఫ్రెండ్స్ తో చాటింగ్ లేదా గేమ్స్ ఎక్కువైతే ఫోకస్ తగ్గిపోతుంది. కాబట్టి టైం మేనేజ్మెంట్ చాలా ముఖ్యం. పెండింగ్ పనులు ఈ దశలో మరింత స్పీడ్తో ముందుకు కదలొచ్చు. చాలా కాలంగా నిలిచిపోయిన ఒక ముఖ్యమైన పని, ఇంటి మరమ్మతు, బ్యాంకు పని, డాక్యుమెంట్ సబ్మిషన్ లేదా ఒక ముఖ్యమైన వ్యక్తితో మాట్లాడటం చివరి వరకు కూడా పూర్తి అవుతుంది. ఇది మీ మనసులో ఉన్న కాస్త బరువును తగ్గిస్తుంది. బంధుమిత్రులతో సంబంధాల్లో ఒక భావోద్వేగ పరిస్థితి రావచ్చు. ఎవరో మనసులో ఉన్నది చెప్పటం ద్వారా క్లారిటీ వస్తుంది. మరొకరు సైలెంట్ గా ఉండటం వల్ల మీకు కొంచెం ఇది రావచ్చు. కానీ నిజంగా వాళ్ళు మనసుపై నెగిటివ్ గా లేదా వాళ్లకు టైం కావాలి అంతే అనే విషయం తర్వాత అర్థమవుతుంది. ప్రేమికులకు ఈ రోజుల్లో భావాలు ఎక్కువగా ఉంటాయి. చిన్న అపార్థాలు రావచ్చు. మెసేజ్ రావటం వల్ల మనసు కాస్త భారంగా అనిపించవచ్చు. కానీ మాట్లాడుకున్న తర్వాత సంబంధం మరింత బలపడుతుంది. ఎందుకంటే ఇద్దరికీ కూడా ఒకరిపై ఒకరికి అవసరం ఎంతో ఉంది, ప్రేమ కూడా ఉంటుంది, రియలైజ్ అవుతారు. మీ ఎదుగుదలను చూడలేని వారు ఇంకా యాక్టివ్గా ఉంటారు. మాటల ద్వారా, సోషల్ మీడియా ద్వారా, బంధువుల ద్వారా వీరిని డిస్టర్బ్ చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకే మీ ప్రోగ్రెస్ ఏదైతే ఉందో, మీ ప్లాన్లు ఏవైతే ఉన్నాయో బయటకు పెట్టకుండా సైలెంట్ గా ముందుకు వెళ్ళటం ఉత్తమం. రాబోయే నాలుగు రోజుల్లో ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏంటంటే త్వరగా నిర్ణయాలు తీసుకోకండి, హడావిడిగా రియాక్ట్ అవ్వకండి, బయట తినకండి, నిద్ర ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే ఆరోగ్యం స్టేబుల్ గా ఉంటే అప్పుడే మనసు కూడా కూల్గా ఉంటుంది. ఈ రోజుల్లో చిన్న చిన్న తప్పు కూడా పెద్ద ప్రభావం చూపే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త. అయితే అందువల్ల ఇప్పుడు ఈ రోజు నుండి కూడా మీకు ఈ నాలుగు రోజుల్లో చాలా అద్భుతంగా మీరు అనుకున్నటువంటి ప్రతి పని కూడా సక్సెస్ఫుల్ గా మీకు రన్ చేయాలని అనిపిస్తుంది. మీ జీవితం మరింత ఆనందభరితంగా ఉంటుంది కూడా. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు అంటే గనక వీళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క చోట ఉండొచ్చండి. అందరికీ కూడా తులారాశి వారికి ఇక్కడ ఒకే చెప్పిన ఒకే ప్లేస్ లో ఉంటారని లేదు. కొంతమంది మన ఇంట్లో ఉన్నవాళ్ళు కావచ్చు, కొంతమంది మన బంధువుల్లో కావచ్చు, కొంతమంది మన స్నేహితుల్లో కావచ్చు, ఇంకొంతమందికి ఇరుగు పొరుగులో కావచ్చు, ఇంకొంతమందికి ఆఫీస్లో కావచ్చు, పని చేసే చోట కావచ్చు, బిజినెస్ చేసే చోట కావచ్చు, ఎక్కడైనా కూడా కావచ్చు. ఈ ముగ్గురు వ్యక్తులకు ఏంటంటే మీ దగ్గర ఏదో నచ్చట్లేదు అంటే మీరు ముక్కుసూటిగా ఉండటమా, ఉన్నది ఉన్నట్టు మాట్లాడటమా, అబద్ధాలు చెప్పే వాళ్ళంటే నచ్చదు అన్నటమా, ఏదైనా అవ్వనివ్వండి, లేదా మీ పని మీరు ఇన్ టైంకి కంప్లీట్ చేసి ముగించటమా. ఇలా చేస్తే ఏమవుతుందంటే ఇంట్లో ఉన్నా కూడా మీ పెద్దల ద్వారా మీరు ఆ పొగడ్తలు అన్నవి తీసుకుంటారు, ఆ ప్రశంసలు అన్నవి తీసుకుంటారు. ఎంత త్వరగా చేసావు, ఎంత చక్కగా చేసావని. ఇరుగు పొరుగు అన్నప్పుడు కూడా చూసావా ఆమె ఎంత బాగుంటుందో, ఆయన ఎంత బాగా తన పని చేసుకుంటారో, ఇలా అన్నప్పుడు కూడా ఈర్ష్య, అసూయ ఇవి వస్తాయి. ఇది ఎక్కడైనా మన బంధువుల్లో కానీ ఆఫీస్లో కానీ ఎక్కడైనా అవ్వచ్చు. వాళ్ళు పని చేసే చోట వాళ్ళ పనికి తగ్గట్టుగా ఇక పక్క వాళ్ళు, తోటి వాళ్ళు కుళ్ళుకోవటం, ఈర్ష్యపడటం, అసూయపడటం సహజంగా జరుగుతుంది. అలాంటి ఒక ముగ్గురు వ్యక్తుల వల్ల మీకు ప్రమాదం రాబోతోంది, దెబ్బ కొట్టబోతున్నారు. ఎలా? మీ గురించి ఉన్నవి లేనివి అటు ఇటు గాసిప్స్ స్ప్రెడ్ చేస్తూ మిమ్మల్ని చెడ్డవారిగా చిత్రీకరించే ప్రయత్నాలు. కానీ మీరు సైలెంట్ గా మౌనంగా ఉండి మీ పని మీరు చేస్తూ పోతూ ఉంటే చుట్టూ చూసిన వాళ్ళకు కూడా అర్థమవుతుంది మీరేంటో, మీ క్యారెక్టర్ ఏంటో, ఆ మాట్లాడిన వాళ్ళేంటో, ఆ మాట్లాడిన వాళ్ళ క్యారెక్టర్ ఏంటో కదా. జనాలే తేల్చేస్తారు, పరిస్థితులే తేల్చేస్తాయి. మీరు ఉండాల్సింది నిజాయితీగా ఉంటే ఆ తర్వాత పరిస్థితులు భగవంతుడే మనకు ఒక సర్టిఫికెట్ ఇచ్చేస్తాడు. ఇదండి విషయం.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు.
అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ యొక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబ్లో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి, పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి, వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.